అందరికీ జై శ్రీరామ్. హరివిల్లు రంగోలి శ్రీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వేదంలో ఉన్న ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. పిల్లలను పాఠశాలకు పంపించే ముందు తల్లిదండ్రులు చేయవలసిన విధి విధానాలేమిటో విధి విధానాలు ఏమిటి అనేది వేదంలో ఉంది. దాని గురించి తెలుసుకుందాం. అయితే ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మొదటిగా ఐదు లేదా ఎనిమిది సంవత్సరములు వచ్చిన తర్వాతే పిల్లలను పాఠశాలకు పంపించాలి. ఐదు లేదా ఎనిమిది సంవత్సరములు వచ్చిన తర్వాత ఆలస్యము చేయకుండా పిల్లలను పాఠశాలకు పంపించాలి. ఇంట్లో ఉంచుకోకూడదు. అది ఆడబిడ్డనైనా మగబిడ్డనైనా అందరినీ పంపించాలి. మొదటిగా మగబిడ్డలకైతే ఇంట్లోనూ తర్వాత పాఠశాలలోనూ యజ్ఞోపవీతమును ధరింప చేయించాలి. అదే ఆడబిడ్డకైతే తల్లిదండ్రులు కానీ లేదా ఉపాధ్యాయుడు కానీ వారి ఇద్దరిలో ఎవరో ఒక్కరి చేత యజ్ఞోపవీతమును ధరింపచేస్తే సరిపోతుంది. ఆ తర్వాత పిల్లలందరికీ గాయత్రి మంత్రమును అర్ధసహితంగా ఉపదేశించాలి. అది తల్లిదండ్రులైనా ఉపదేశించవచ్చు, గురువుగారైనా ఉపదేశించవచ్చు. అయితే మనం ఇప్పుడు గాయత్రి మంత్రం అర్థం తెలుసుకుందాం. గాయత్రి మంత్రం చెప్పటం లేదండి, నేను ఇప్పుడు దాని భావం మాత్రమే చెప్తున్నాను. గాయత్రి మంత్రము ఓం భూర్భువస్వః అని మొదలవుతుంది. అయితే ఓం అంటే అర్థం ఏమిటి, భూహ్ అంటే అర్థం ఏమిటి, భువః అంటే అర్థం ఏమిటి, స్వహ అంటే అర్థం ఏమిటి, ఇలా చక్కగా ప్రతి పదానికి అర్థము భావము ఉంటుంది. దాని గురించి చక్కగా చదువుకొని తెలుసుకోండి. లేదా మన ప్రవచనకారులు ప్రవచనం చేశారు, దాన్ని విని అయినా తెలుసుకోండి. అయితే ఇప్పుడు మనం గాయత్రి మంత్రం భావం తెలుసుకుందాం. ఓ మనుష్యులారా, మన ఆత్మలకు బుద్ధులకు అంతర్యామి అగుటచే మనలను దుష్టాచారముల నుండి అధర్మ మార్గము నుండి తొలగించి శ్రేష్టాచారమందు సత్య మార్గమందు ప్రవర్తింపజేయుటకు సమర్థులలో సమర్థుడును, సచ్చిదానంద స్వరూపుడును, నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వభావుడను, కృపాసాగరుడను, చక్కగా న్యాయం చెయ్యువాడును, జన్మ మరణాది క్లేశరహితుడను, ఆకారరహితుడను, సమస్తము తెలిసి ఉన్నవాడును, జన్మ మరణాది క్లేశరహితుడను, ఆకారరహితుడను, సమస్తము తెలిసి ఉన్నవాడును, అన్నింటినీ ఉత్పన్నము చేసి ధరించు తండ్రియు, అన్నాదులచే విశ్వమును పోషించువాడును, సకలైశ్వర్యయుక్తుడను, జగన్నిర్మాతయు, శుద్ధ స్వరూపుడను పొందుగాక కామించుటకు యోగ్యుడును.
అంటే ఆ తండ్రిని నేను ఉపాసించుటకు యోగ్యుడును. శుద్ధ చైతన్య స్వరూపుడునగు ఆ పరమాత్మను మనము ధరింతుముగాక. ధరింతుముగాక అంటే మన మనస్సులలో నిలుపుకుందుము అని అర్థము. అతనితో సమానుడు కానీ అతని కంటే అధికుడు కానీ లేడు. కాబట్టి అతడే తండ్రి, అతడే రాజు, అతడే న్యాయాధీశుడు, సమస్త సుఖములు నిచ్చువాడు. కాబట్టి అతనిని వదిలి ఏ ఇతర వస్తువును ధ్యానింపకూడదు. ఈ రీతిగా గాయత్రి మంత్రమును ఉపదేశించి సంధ్యోపాసనలకు సంబంధించిన స్నానము, ఆచమన, ప్రాణాయాది క్రియలను గురించి నేర్పవలెను. అంటే శరీరము శుద్ధిగా లేకపోతే అక్కడి నుంచే కదా అనారోగ్యములు మొదలవుతాయి. అందుకే ముందుగా శరీరము శుద్ధి చేసుకొనుట గురించి నేర్పించవలెను. నీటి చేత శరీరము శుద్ధి అవుతుంది. అదే ఒక మనిషి సత్యాచరణ చేత మనస్సు శుద్ధి అవుతుంది. అనేక కష్టములను ఓర్చుకొని ధర్మ మార్గమునే అనుష్ఠించుట చేత జీవాత్మ జ్ఞానము చేత పృథివీ మొదలగు పరమేశ్వర పదార్థములు వివేకముచే దృఢ నిశ్చయము బుద్ధియు పవిత్రములు అగుచున్నవి. కాబట్టి స్నానము చేసి భోజనం చెయ్యాలి, తర్వాతే అన్ని పనులు చేసుకోవాలి. అంటే స్నానం చేసిన తర్వాతే ఏ పనైనా చేసుకుంటే చాలా బాగుంటుంది అని అర్థం. అయితే తర్వాత యోగానుష్ఠానం గురించి నేర్పించాలి. ఒక మనిషి అంటే చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రాణాయామం చెయ్యటం వలన అది క్రమక్రమంగా మనలో ఉన్న మన మనస్సులో ఉన్న మలినాలను తొలగించి మనల్ని అజ్ఞానములోంచి తొలగించి జ్ఞాన స్వరూపులను చేస్తుంది. అంటే మనలో ఉన్న కుళ్ళు కృతంత్రాలు అటువంటి అశుద్ధి మలినాలను తొలగించి శుద్ధమైన మంచి మనస్సుల్ని చేస్తుంది ప్రాణాయామం చేయటం వలన. అందుకే ప్రతి ఒక్కరూ ప్రాణాయామం చెయ్యాలి. తర్వాత అగ్నిహోత్రం చేయటం గురించి నేర్పించాలి. ఇలా అన్నీ నేర్పించిన తర్వాతే పాఠశాలకు పంపించవలెను.